సమంతకి.
నేను అగ్రి.
మీరే అన్నారు కదా,
నేను ప్రభాస్కి అయితే ముద్దు పెడతా, దగ్గరికి పోతే హండ్రెడ్ పర్సెంట్ పెడతా నేను ముద్దు. ప్రభాస్కి పెడతా నేను, నా ఫ్యాను, నా అన్న కదా, నేను పెడతా.
వీళ్ళు మాత్రం అన్న అక్క చెల్లెలు, ఒక అక్క చెల్లెలు అంటే ఆడవాళ్ళు అనేది మీరు చెప్పింది ఏంటంటే ఆడవాళ్ళందరూ మా అక్క చెల్లెలు కాదు, ఎవరైతే నిండుగా ఉంటారో వాళ్ళే మా అక్క చెల్లె అంటారు.
ప్రభాస్ పెట్టించుకుంటాడు, సమంత పెట్టించుకోదు మరి. బ్రో అందరూ నా అక్క చెల్లెళ్ళే బ్రో, నిండుగా ఉండేటోళ్ళు, సోంగప్పుకునేటోళ్ళు.
ఓకే. ఆ,
ఇప్పుడు బజార్లో నువ్వు వేసుకుని వెళ్తున్నావు బ్రో, బై మిస్టేక్ ఏదన్నా చిన్న ఇన్సిడెంట్ జరిగింది.
ఓకే.
ఇప్పుడు నువ్వు బండి మీద వెళ్తున్నావు బ్రో, బండి మీద వెళ్తున్నావు, నువ్వు బండి మీద వెళ్తూ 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 స్పీడ్కి వెళ్తున్నావు, వెనక నుంచి ఎవడో వచ్చి డ్యాష్ ఇచ్చాడు. ఇప్పుడు నిండుగా చీర కట్టుకున్న అమ్మాయికి ఎవడన్నా వచ్చి డ్యాష్ ఇస్తే అమ్మాయికి చీర అంతో ఇంతో చెరిగిద్ది. ఓకే, ఈ సోంగ్ కప్పుకున్న అమ్మాయిని పోయి డాష్ ఇస్తే ఏమైంది చెప్పు, నువ్వు చెప్పులే, నీ ఊహ వదిలేస్తా.
ఓకే. ఉన్నాయన్నీ చినిగిపోతాయి, ఇంకేముండదు అంటారు.
మరి అప్పుడు ఏంది, అమ్మాయి బతికిద్దా?
బతకదు, బతకదు.
బతికిద్దా? అదే శివాజీ గారి ఇంట ఇలా ఉంటే ఐదు పర్సెంట్ వాడు అలా చెయ్యంగానే నీ ఒళ్ళు కనపడిపోయింది. ఆ తర్వాత భూమి మీద శాశ్వతంగా మీరు ఉండరు, మీరు ఆత్మహత్య చేసుకొని చనిపోతారు. ఎందుకంటే మీ పరువుకు భంగం కలిగినప్పుడు ఎవరు బ్రతకరు. బ్రతుకుతారా? ఎవరు బ్రతకరు. ఆయన ఇంటెన్షన్ ఇది ఏంటంటే, అక్కడ ఏదైనా జరిగి ఒక్కవేళ బట్ట జారిపోతే చూసేవాళ్ళు బట్టలు మీనికి వెళ్తారండి. చూసేవాళ్ళు ఎవరైతే మనం అభిమానిస్తున్నామో, నేను ఇప్పుడు ప్రభాస్ ఫ్యాన్ అండి, ప్రభాస్ దగ్గరికి పోయిన తర్వాత ప్రభాస్ ఆడుంటే నేను చూడాలనుకోను. ఓకే, ప్రభాస్ దగ్గరికి వెళ్ళి ఫోటో దిగాలి, నా అన్న, నా ఇంట్లో వాడు, నా ఫ్యామిలీ ప్రభాస్, ఓకేనా, నా ఇంట్లో వాడు అనుకుంటా అండి నేను. నేను ప్రభాస్కి చిన్నప్పటి నుంచి ఫ్యాన్, నేను నాకు పుట్టిన తర్వాత నేను ప్రభాస్ ఫ్యాన్ ఇప్పటి వరకు, ఓకేనా. సెకండ్ ఫ్యాన్ ఎన్టీఆర్. నేను ఎన్టీఆర్ దగ్గరికి వెళ్ళినా ప్రభాస్ దగ్గరికి వెళ్ళినా నేను దూరంగా ఉండలేను కదా, దగ్గరికి వెళ్తా.
బ్రో ఇక ఒక్క నిమిషం నేను అడుగుతాను,
అట్లీస్ట్ దగ్గరికి వెళ్ళి చెయ్యి ఇచ్చి షేక్ హ్యాండ్ ఇచ్చి పక్కన నిలబడి చెయ్యేసి నా అన్న, నా ఫ్యామిలీ మెంబర్గా ఆయన నాతో ఫోటో దిగాలని అనుకుంటా కదా.
ఒక్క నిమిషం. సరే బ్రో,
అలానే సమంత ఉంది, సమంత మొన్న వచ్చింది, సమంత చాలా చేసింది, ఓకేనా. సమంత గారు ఫీల్ కాలే, సమంత గారు ఈమె కన్నా పొట్టుపడలేసి తిరిగారు. మీరు అందరూ గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు ఎవరైతే ఇస్తున్నారో, ఎవరైతే చిన్న చిన్న వీళ్ళందరూ లిటరలీ చెప్తున్నా, వీళ్ళందరూ పాన్ ఇండియా లెవెల్లో ఒక్క హీరోయిన్ కూడా ఫేమ్ ఉన్న హీరోయిన్ ముందుకు రావట్లేదు, మీరు గుర్తుపెట్టుకోండి.
సరే బ్రో,
రష్మిక మందన పాన్ ఇండియా లెవెల్లో వెళ్తుంది, అవునా? రష్మిక మందన ముందుకు రాలేదే. Samantha pan India heroine, Samantha రాలేదే. Anushka Shetty pan India heroine, Anushka Shetty రాలేదే. ఓకే, వా హాలీవుడ్లో చాలామంది ఉన్నారు, వాళ్ళందరూ ఉన్నారండి, వాళ్ళందరూ ముందుకు రాలేదే. ఈరోజు వీళ్ళు ఎందుకు ముందుకు వచ్చారు? ఆయన చెప్పింది అర్థవంతంగా అర్థం చేసుకోండి. ఇప్పుడు మా బా మనం అర్థం చేసుకునే దాంట్లో ఉంటుందండి మ్యాటరు.
సరే బ్రో, మీరు చెప్పిందంతా విన్నా, నాకు చాలా బాగా అనిపించింది, కరెక్ట్ చెప్పినారు నిజానికి. కానీ ఇప్పుడు మీరు అన్న విషయాలలో ఒక మూడు క్వశ్చన్స్ వేస్తాను నేను, మూడింటికి ఆన్సర్ ఇవ్వండి. మీరు అన్నారు ప్రభాస్ నా అన్న, నేను వెళ్ళి ఫోటో దిగుతా అన్నారు. మరి హీరోయిన్లు అందరూ ఎందుకు మీ అక్క చెల్లెళ్ళు కాదు, వాళ్ళతో ఎందుకు అసభ్యకరంగా బిహేవ్ చేయాలి?
హండ్రెడ్ పర్సెంట్ నాకు చెల్లెలే బ్రో, హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు నా అక్కతైతే నేను ఒకటి చెప్పేది, నువ్వు ఇప్పుడు నా అక్క చెల్లెలు అయితే నేను ఫోటో దిగనా?
అక్క చెల్లెలు
నా అక్క చెల్లెలు అయితే నేను ముద్దు పెడతా, హీరోయిన్ ముద్దు పెట్టని ఇస్తుందా చెప్పు నువ్వు. మరి నువ్వు తీసుకెళ్ళు నన్ను అక్కడికి, నువ్వు అక్కడ తీసుకెళ్ళు.
మరి ఎందుకు ఆవిడతో ఎందుకు బిహేవ్ చేయడం? ఆవిడతో ఎందుకు?
నేను ఇప్పుడు నేను ఒకటి చెప్తాను బ్రో, నేను సమంతకి కీర్తి సురేష్కి చాలా పెద్ద ఫ్యాన్ని.
ఆ, మాట్లాడు మాట్లాడు. ఆ, ఓకే
ఓకే, కీర్తి సురేష్కి మహానటి ఆమె, సమంత మహానటి, వాళ్ళిద్దరూ చాలా మంచి యాక్టర్లు.
ఓకే అవును.
ఓకేనా? ఈ ఈ ఈ ఈ వచ్చిన బ్యాచ్ అంతా చదువుకొని వెళ్ళిపోయే బ్యాచ్.
అంటే వాళ్ళిద్దరు నిండుగా కప్పుకున్న.
ఓకే, ఆ బ్యాచ్ టెన్ ఇయర్స్ నుంచి రూల్ చేస్తున్న బ్యాచ్.
ఓకే.
ఆ రూల్ చేసే బ్యాచ్కి నేను ఫ్యాన్ని. నాకు తెలిసిన ఊహ తెలిసినప్పటి నుంచి సమంత గారు కానీ లేకపోతే కీర్తి సురేష్ గారు కానీ వాళ్ళు మహానటులు. ఓకేనా?
ఆ.
ఇండస్ట్రీలో యాక్టింగ్ గురించి తెలిసిన వాళ్ళందరికీ తెలుసు వాళ్ళిద్దరు మహానటులు.
ఆ, నేను అడిగిన క్వశ్చన్ ఏంటంటే,
మహానటులు మీన్స్ యాక్టింగ్లో మహానటులు, క్యారెక్టర్లో గుడ్నెస్. మన తెలుగు ఆడపడుచులు రియల్గా చెప్తున్నా వినండి, తెలుగింటి ఆడపిల్లలు వాళ్ళిద్దరే. తెలుగు ఇండస్ట్రీకి తెలుగింటి ఆడపిల్లలు వాళ్ళిద్దరే. మీరు చాలా చూసుకోండి బ్రో, చాలా ఇంటర్వ్యూస్లలో వాళ్ళు చీరలు కట్టుకొని వచ్చారు బ్రో, చూడండి ఎన్ని ఇంటర్వ్యూస్లో
ఉం. అంటే వాళ్ళు కూడా వెస్ట్రన్ డ్రెస్లు వేసుకొని వచ్చే సందర్భాలు చాలా ఉన్నాయి.
ఉన్నాయి. బట్ వాళ్ళని ఎవరు ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు వెస్ట్రన్ డ్రెస్సులు వేసుకొని వచ్చిన వాళ్ళు వెస్ట్రన్ కల్చర్లో పెరిగి వచ్చిన వాళ్ళు బ్రో, ఇక్కడ కాదు కదా.
కాదు.